వెళ్ళిపోయాడు కదా, ఈయన ఎందుకు వెళ్ళలేదు దాంట్లో? అంటే ఈయన బరువు అయ్యాడు కదా, వచ్చేటప్పుడు తీసుకురావడానికి లేనిది తీసుకుపోవడానికి బరువు అయిందా హెలికాప్టర్కి? ఏదన్నా కారు మార్గంలో పోవాలి, మధ్యలో స్వయంగా దాడి చేయించుకోవాలి, రాష్ట్రంలో ఇట్లాంటి పోరంబోక మోకలతో అక్కడక్కడ గొడవలు సృష్టించాలి. ఇది ఒక ఆలోచనతో ఒక కుట్రతో చేసిన పథకం అన్నమాట. ప్రజలు చీకొట్టి పదకొండు కోట్ల పదకొండు సీట్లకు నిన్ను పరిమితం చేసిన ఇంకా మీకు సిగ్గు రాకపోతే సో మీ మానసికమైన పరిస్థితి మీ నాయకుడికే కాదు వీళ్ళందరికీ కూడా మానసికమైన పరిస్థితి సరిగ్గా లేదేమో. జిల్లా అధ్యక్షుడు పిలుపులు, విద్యుత్ ధర్నా, విద్యుత్ చెప్పు తీసుకొని కొడతారు జనం. తొమ్మిది సార్లు పెంచింది మీరు, సిగ్గన్నుందా? ఫీజు రియంబర్స్మెంట్ నాలుగు వేల రెండు వందల ఎనభై కోట్ల రూపాయలు మరి విద్యార్థులకు ఆపింది మీరు. ఆరోగ్యశ్రీకి బకాయిలు పెట్టింది మీరు. ఉద్యోగస్తులు ప్రావిడెంట్ ఫండ్ వాటిని చేశారు. రిటైర్మెంట్ బెనిఫిట్స్ ఇవ్వకుండా రెండేళ్లు రెండేళ్లు పరవి పదవి వయో పరిమితిని పెంచుకుంటూ పోయింది మీరు. ఉద్యోగ వయో పరిమితిని పెంచుకుంటూ పోయింది మీరు. అంటే వాళ్ళ వాళ్ళకి ఇవ్వాల్సిన రిటైర్మెంట్ బెనిఫిట్స్ ఇవ్వటం చేతగాక ఒక జీవోతోటి రెండేళ్ళు వాళ్ళ ఉద్యోగ పరిమితిని పెంచుకుంటూ పోయారు. మొన్న చంద్రబాబు గారు వచ్చిన తర్వాత వాళ్ళకి మొన్న పంపేసి ఈరోజు మా నాయకుడు కానీ పవన్ కళ్యాణ్ గారు కానీ ఆ రోజు ఐదు సంవత్సరాలు తెలుగుదేశం కార్యకర్తలు చేసిన వర్కులన్నిటికీ కూడా బిల్లులు చెల్లించకుండా మీరు వేధింపులకు గురి చేశారు. ఈరోజు ముందు ముందు ఎవరైతే వర్క్ చేశారో వాళ్ళకు పేమెంట్స్ చేయండి అని ఒక సిస్టమ్ తీసుకొని వచ్చి ఈరోజు వైసీపీ వాళ్ళకి కూడా రేపు డబ్బులు పడబోతున్నాయంటే మా నాయకుల ఆలోచన విధానం. అందుకని చెప్పేసి ఐదు సంవత్సరాలు అక్కడ ధర్మవరం నాబార్డు నిధులు ఉన్నప్పుడు కూడా పని చేయకుండా ఆపి నేను రైతుల గురించి మాట్లాడతాడు. దా ధర్మవరం పోయి మాట్లాడుతుందా? ఏపీఐడిసి కరెంటును వాడుకొని కళ్ళకొండ దగ్గర ఒక ట్యాంకు ప్రభుత్వ నిధులతో ఏర్పాటు చేసుకొని అక్కడి నుంచి రైతులకు నీళ్లు అమ్ముకుంటావా?
జన్మెత్తావు, సిగ్గుందా? మూడు సార్లు గెలిపించి నీ జనాలనే నువ్వు మోసం చేసేది. నువ్వు లోకేష్ గారి గురించి మాట్లాడతావా? ఇక్కడ హత్య జరిగితే ఫస్ట్ జరిగింది అల్లుడి మీద మామ తాలూకాలు బామర్దులు దాడి చేశారు. ఆ తర్వాత వీళ్ళ తాలూకాలు దాడి చేశారు. ఆ రోజు మేము మాట్లాడలేదే వైసీపీ వాళ్ళు దాడి చేశారని. అది కుటుంబ తగాదా, దీనికి రాజకీయాలకు సంబంధం లేదనే కదా. ఈరోజు మళ్ళీ దాన్ని రాజకీయాల గురించి దాంట్లో లోకేష్ గారిని లాగి లాగు, ఎంతసేపు లాగుతావు లాగు, పిచ్చి పిచ్చి వేషాలు అయిపోకండి. అరాచకంగా గుళ్ళు దోపిడీ చేద్దామా, గనులు దోపిడీ చేద్దామా, ఇదేగా నీ బతుకు. అందుకే మీ నాయకుడు మీ నాయకుడు ఆలోచన కూడా అట్నే ఉంటాయి కాబట్టి శబాష్ శబాష్ అని నేను ఎన్ను దడతా ఉన్నాడు. తెలుగుదేశం పార్టీ ఇచ్చిన హామీలన్నింటినీ నెరవేర్చడానికి కట్టుబడి ఉంది. అలాగే మాచర్ల శాసనసభ్యుడిగా నేను, మా గౌరవ ఎంపీ గారు కృష్ణదేవరాయలు గారు కలిసి ఈ ప్రాంతంలో అన్ని విధాలుగా అభివృద్ధి చేసి చూపుతాం. నీ మొహం మీద జనం తుపుక్కుమని ఉమ్మేసేటట్టుగా మేము ఇక్కడ అభివృద్ధి చేసి చూపిస్తాం. తమాషాలు చేస్తున్నావా, తమాషాలు మాట్లాడుతున్నావా? రా, నువ్వు చర్చకు రమ్మంటే రావేందు, సమాధానం చెప్పవేందయ్యా? ఎంతసేపు ఉన్నా గోడసాటు మాటలు ఎందుకు మాట్లాడతావు? బహిరంగంగా రా. నువ్వేం చేసావో మాట్లాడదాం, నువ్వేం దోపిడీ చేసావో మాట్లాడదాం, నువ్వేం అభివృద్ధి చేసావో మాట్లాడదాం. దానికి మాత్రం మూడేళ్ల నుంచి మొత్తుకుంటున్నా స్పందించడు. వరికి పోలీసులా అయిపోయింది. ఎన్నికల్లో ఓడిపోతే రాజకీయ సన్యాసం అన్నాడు. ఎవడా సన్నాసి మరి అన్న సన్యాసి నువ్వు కాకపోతే? సిగ్గుందా? జిల్లా అధ్యక్షుడా నువ్వు? విలువలు విశ్వసనీయత అంటే ఇదేనా? మా గురించి మాట్లాడతావా తెలుగుదేశం?
ఎక్కడైనా ఏ విషయం మీదైనా సరే మాట్లాడటానికి మేము సిద్ధంగా ఉన్నాం. మీ కాడ మగతనం, దమ్ము, ధైర్యం ఉంటే రాండి, బహిరంగంగా చర్చా వేదికలో మాట్లాడదాం. అంతేగాని ఈ శవ రాజకీయాలు చేయటం మానుకోండి. శవం కనబడితే మహా ఆనందం అనమాట వీళ్ళకి. ఎక్కడ ఎవడో ఒకటి వస్తూ ఉండాల, ఏదో ఒక అలాంటి అలజడి జరుగుతుండాల. ఈ జనం ప్రశాంతంగా బతకూడదు. కులాల మధ్య, మతాల మధ్య, ప్రాంతాల మధ్య చిచ్చు పెట్టి పబ్బం గడుపుకోవాలి. జరగబోయేదన్నిటికీ కూడా మిమ్మల్ని ఇరికించే ప్రయత్నం చేస్తా ఉన్నాడు. ఇక్కడ మీరు ప్రశాంతంగా ఉన్నారు. ఈ ప్రశాంతతని పోగొట్టి మిమ్మల్ని ఏదో ఒక కేసుల్లోనో ఇర ఇరికిచ్చేసి మళ్ళీ ఆయన ఒక గుంపు చేసుకోవడం కోసం కుటిల యత్నాలు జరుగుతున్నాయి. మీరు జాగ్రత్తగా ఉండండి. మాకేమి ఇబ్బంది లేదు, మాకు ప్రభుత్వం ఉంది, మేము కాపాడుకోగలం మా కార్యకర్తల్ని. రాష్ట్రాన్ని గంజాయి వనం చేశారు. ఎప్పుడన్నా గత ఐదు సంవత్సరాలకు పూర్వం ఇక్కడ ఎక్కడన్నా గంజాయి చూసారా? సమాజంలో ఈ మాచర్ల నియోజకవర్గ ప్రజలను అడుగుతా ఉన్నాను, ఎప్పుడన్నా గంజాయి మాట విన్నారా ఇక్కడ? మీ ఆర్థిక దోపిడీ కోసం ఎంతమంది జీవితాలనైనా పణంగా పెడతారు. మొన్న అనంతపూర్ వెళ్ళాడు. ఈయన వెళ్ళిన కాడే ఎందుకు జరుగుతాయి? ఇది ఒక కుట్ర కోణం. హెలికాప్టరు దాన్ని ఏదో ఒకటి చేసి మరి పైలట్ వెళ్ళిపోయాడు కదా, ఈయన ఎందుకు వెళ్ళలేదు దాంట్లో? అంటే ఈయన బరువు అయ్యాడు కదా, వచ్చేటప్పుడు తీసుకురావడానికి లేనిది తీసుకుపోవడానికి బరువు అయిందా హెలికాప్టర్కి? ఏదన్నా కారు మార్గంలో పోవాలి, మధ్యలో స్వయంగా దాడి చేయించుకోవాలి, రాష్ట్రంలో ఇట్లాంటి పోరంబోక మూకలతో అక్కడక్కడ గొడవలు సృష్టించాలి. ఇది ఒక ఆలోచనతో ఒక కుట్రతో చేశారు.